Welcome back to Maa Amme Naa Prapancham channel. ఈ రోజు మన వీడియో ఏంటంటే శ్రీ మంటలాంబ అమ్మవారి దేవస్థానం అయితే మీకు అయితే చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, అలాగే టెంపుల్ స్థల పురాణం ఏంటి, temple timings ఏంటి, సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. Let's start the video. Hi. ఈ టెంపుల్కి మేము మొన్న లాస్ట్ వీక్ సండే జూలై 13 అయితే వెళ్ళామండి. ఉదయం 7 గంటలకైతే మేమైతే బయలుదేరాము. సో నియర్లీ మాకు అంటే మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ వచ్చేసి 60 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో మాది కుత్కులూరు, మీలో చాలా మందికి తెలుసు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్కి. ఈస్ట్ గోదావరి జిల్లా అనపర్తి మండలం కుత్కులూరు గ్రామం మాది. ఇక్కడి నుంచి మనం ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం Relangi అనే గ్రామంలో అయితే ఉందండి. ఆ టెంపుల్కి వెళ్తూ వెళ్తూ మేము రావులపాలెం దాటిన తర్వాత ఈతకోట అనే గ్రామం ఉంటుంది. సో ఈతకోటలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం ఉంది. సో ఇక్కడ కూడా మేమైతే దర్శనం చేసుకుని వెళ్ళామండి. ఈ టెంపుల్ మనకి రోడ్డు మీద ఉంటుందండి, రావులపాలెం నుంచి ఈతకోట వెళ్ళే దారిలో. సో రోడ్డుకి రైట్ సైడ్ అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళేసరికి మాకు టైం అయితే నియర్లీ 9 అలాగే అయింది. సో మాకు అప్పుడే 2 అవర్స్ అయితే పట్టేసింది. మధ్యలో అయితే ఒక అరగంట అయితే మేము బ్రేక్ తీసుకున్నాము టిఫిన్కి. టిఫిన్ ఆగినప్పుడు అక్కడ ఒక అరగంట అయితే టైం అయితే పట్టింది. సో అలాగైతే లేట్ అయింది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు ఒక బోర్డు చూపించింది కదా, మన టర్నింగ్ దాటాము. అక్కడ నుంచి Relangi అయితే 5 కిలోమీటర్స్, అంటే మనం తణుకు గట్రా దాటేసి వచ్చాము. తణుకు నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుందండి Relangi అయితే నియర్లీ. ఇప్పుడు మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక ఆర్చ్ ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. శ్రీ మంటలాంబ అమ్మవార్ల దేవస్థానం ముఖద్వారము Relangi అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ నుంచి టెంపుల్ అయితే ఒక 1 కిలోమీటర్ ఆ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మీకు చూపిస్తాను చూడండి, ఇదే ముఖద్వారము. ముఖద్వారం కూడా సెపరేట్గా వీడియో అయితే తీశాను, మీకు అది కూడా నేను చూపిస్తాను. అలాగే ఇక్కడ కూడా మేము గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. ఆ గ్రూప్ ఫోటోని నేను తమ్ముళ్ళు అయితే యూజ్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే అమ్మవారికి కోళ్ళు, మేకలు, సో మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో మీరు ఈ విలేజ్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ దగ్గరలో అయితే షాపులు అయితే ఉంటాయి. టెంపుల్ పక్కన అయితే ఏమి ఉండవండి, అంటే మీరు కొంచెం దూరం వెళ్ళాలి. అక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ అలాగా ఉంటుంది. అక్కడ కూడా కోళ్ళు అయితే అమ్ముతున్నారు. మేము అక్కడైతే తీసుకున్నాము 2 కోళ్ళు. ఇప్పుడు మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి, కనిపిస్తుంది చూడండి, టెంపుల్ అయితే ఇదే అనమాట. చుట్టూ కూడా మీకైతే పొలాలు గట్రా ఉంటాయి, గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే వ్యూ చాలా బాగుంటుంది, అలాగే ప్రశాంతంగా ఉంటుందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్కి నేనైతే మొదటిసారి వెళ్ళాను. మీలో ఎవరైనా ఇంతకుముందు వెళ్ళి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు మీకు టెంపుల్ చూపిస్తాను చూడండి. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. శ్రీ మంటలాంబ అమ్మవార్ల దేవస్థానము. ఇక్కడ ఏంటంటే బయట మనకి కాలు కడుక్కోవడానికి సెపరేట్గా అయితే ఏర్పాటు చేశారు. మీకు అది నేను చూపిస్తాను చూడండి. సో టెంపుల్ బయట అనమాట. ఈ విధంగా డ్రమ్ములు అయితే వీళ్ళు వాటర్ పోసి ఉంచారు. సో ఇక్కడ కాలు కడుక్కొని కొబ్బరికాయలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక కొబ్బరికాయలు కొట్టేది కూడా ఇక్కడ బయటే ఉంది, చూపిస్తాను చూడండి. ఎక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకోవాలి. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది, చిన్న షాపు. సో ఆ షాప్ లోనే మాక్సిమం అన్ని అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. అమ్మవారికి మొక్కు తీసుకునేటప్పుడు చీర, జాకెట్ ముక్క, గాజులు, సో ఇవన్నీ కూడా అక్కడైతే అమ్ముతున్నారు. అలాగే కొబ్బరికాయలు, పూజ సామాగ్రి అంతా కూడా మనకి ఇక్కడైతే అమ్ముతున్నారు. ఇక్కడ ఈ షాప్ లోనే మీకు కూల్ డ్రింక్స్ కానీ లేదంటే ప్లేట్స్ కానీ, సో మనకి భోజనాలు రిలేటెడ్ సో ఐటమ్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయండి. temple timings వచ్చేసరికి ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటాయండి. సో రిమైనింగ్ డేస్లో మనకి జనం కొంచెం తక్కువ ఉంటారు. ఆదివారం అయితే జనం ఎక్కువ ఉంటారంట. సో మేము వెళ్ళింది సండే వెళ్ళాము, జనం అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నవి స్వయంగా వెలిసిన అమ్మవారి విగ్రహాలండి. Pedda Mantalamba అమ్మవారు, Chinna Mantalamba అమ్మవారు. సో ఇక్కడైతే మనకి కోళ్ళకైతే ధూపహారతి అయితే ఇస్తారు. ధూపహారతి టికెట్ ప్రైస్ చూపిస్తాను చూడండి, 10 రూపీస్. మేము 2 కోళ్ళు తీసుకున్నాం కాబట్టి 2 టికెట్స్ అయితే తీసుకున్నాము. సో టికెట్ తీసుకున్న తర్వాత ఎక్కడైతే మీరు స్వయంగా వెలిసిన అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ధూపహారతి ఇస్తారు. అమ్మవారికి కోళ్ళని చూపించిన తర్వాత అక్కడ పక్కన పెట్టేసుకుని సో ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని బయటకైతే రావాలి. సో మీకు ఇప్పుడు నేను టెంపుల్ చుట్టూ కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. మంటలాంబ అమ్మవార్లు అంటే ఇద్దరు అమ్మవార్లు అండి. ఒకటి పెద్ద మంటలాంబ అమ్మవారు మీకు చూపిస్తాను చూడండి, రైట్ సైడ్ ఉంటుంది. సో అలాగే ఇంకొక పక్కన Chinna Mantalamba అమ్మవార్లు ఉంటారు. గర్భగుడి లోపల అయితే నేనైతే వీడియోస్ తీయలేదండి, అందుకే మీకు బయట నుంచే చూపిస్తున్నాను. సో మీకు ఇప్పుడు టెంపుల్ చుట్టూ ఉన్న విగ్రహాలు అయితే చూపిస్తాను. టెంపుల్ చుట్టూ కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఈ విగ్రహాలన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ నేనైతే టెంపుల్ స్థల పురాణం అయితే చెప్తాను. త్రేతాయుగంలో విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థం వచ్చిన శ్రీరామ లక్ష్మణులు రాక్షసి తాటకిని సంహరించగా ఆ రాక్షసి తల రాలింది ఇక్కడేనండి, ఈ ప్రదేశంలోనే. కాలక్రమేణా ఆ రాలింది అనే పేరు రేలంగిగా మారిందంటండి. సో ఆ విధంగా రేలంగికి Relangi అనే పేరు అయితే వచ్చింది. శ్రీహత్య దోష నివారణార్థం శ్రీరామచంద్రునిచే ప్రతిష్ఠింపబడిన శివలింగం తాటకేశ్వర స్వామిగా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. విశ్వామిత్ర మహర్షి చేసిన యాగము రామలక్ష్మణులచే రక్షింపబడి దిగ్విజయం కాగా ఆ యాగం నుండి జ్వాలాముఖి, జాలామాలిని అను నామములతో ఇరువురు దేవతామూర్తులు ఉద్భవించి యాగఫలమును మహర్షికి అందజేసిరి. వారు ప్రప్రదంగా కౌశికి మహర్షిచే పూజింపబడ్డారంటండి. తదుపరి జనుల మంటల నుండి ఉద్భవించిన ఆ దేవతామూర్తులను పెద్ద మంటలాంబ, చిన్న మంటలాంబ అను పేర్లతో పూజిస్తున్నారంటండి ఈ రేలంగిలో. ఇదేనండి ఈ టెంపుల్ స్థల పురాణం అయితే. ఇక్కడ మీకు స్క్రీన్ మీద నేనైతే స్థల పురాణం కూడా ఇస్తున్నాను, చదవండి. ఈ టెంపుల్ కి బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను చూడండి. సో అక్కడ కూడా మీకు తీసుకెళ్తాను, అక్కడ కూడా వీడియో చూపిస్తాను నేను. సో అక్కడ ఏంటంటే బ్యాక్ సైడ్ వంటశాల కింద ఉంటుంది, అంటే ఖాళీ ప్లేస్ ఉంటుంది పార్క్ కింద. అక్కడే భక్తులందరూ కూడా, వచ్చిన భక్తులందరూ కూడా అమ్మవారు సమర్పించిన కోళ్ళు, మేకలు అక్కడే మళ్ళీ మనకి వండుకొని తినేసి భక్తులు అయితే ఇంటికి అయితే వెళ్తారండి. సో మీకేంటంటే నార్మల్ డేస్లో అయితే క్రౌడ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది, ఆదివారం అయితే ఎక్కువ మంది ఉంటారు. సో ఎక్కువ మంది ఉంటారు. మేము వచ్చేసరికి నియర్లీ చెప్తున్నాను కదా మీకు 9:45 ఆ టైం అయితే అయింది. మీకు ఎంతమంది ఉన్నా కూడా దర్శనం అయితే త్వరగానే అయిపోతుందండి. దర్శనానికి అయితే అసలు లేట్ అయితే ఏం లేదు, అంటే మీకు వెంట వెంటనే పంపించేస్తున్నారు కాబట్టి మీకు దర్శనం అయితే త్వరగానే అయిపోతుంది. అలాగే దర్శనానికి ఎటువంటి టికెట్ కూడా లేదండి, ఫ్రీ దర్శనం, దర్శనానికి అయితే ఫ్రీ. మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి నియర్లీ 10 ఆ టైం అయింది. 10ంటికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఒక 30 మినిట్స్ అయితే పట్టింది మొత్తం టెంపుల్ చుట్టూ అన్ని చూసుకుని బయటకు వచ్చేసరికి. సో తర్వాత మా వాళ్ళు ఏంటంటే వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఈ లోపు నేనైతే టెంపుల్ మొత్తం కూడా వీడియో తీసి మీకోసం అయితే చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మీకు టెంపుల్ బ్యాక్ సైడ్ వంటశాల అని చెప్పాను కదా, అక్కడ వండుకోవాలంటే కనుక అంటే మీకు మండపాల కింద ఉంటాయి రూమ్, అక్కడ బ్లాక్స్ కింద. ఆ మండపాలు అయితే మీకు ఒక ప్రైస్ ఉంది, అంటే 300 అలాగైతే ఉంది. ఒకవేళ మండపాలు కాదు ఆ పక్కన ఖాళీ ప్లేస్లో అయితే కనుక మీరు వండుకునేలాగైతే కనుక 100 రూపీస్ అయితే పే చేయాలి టెంపుల్లో. సో అది మేమైతే 100 రూపీస్ అయితే పే చేసాము లోపల వండుకునే వాళ్ళని. ఎందుకంటే మాకు రూమ్స్ అయితే ఖాళీ లేవు, మేము వెళ్ళేసరికి మొత్తం అన్ని కూడా ఫుల్ అయిపోయినాయి. సో ఒకవేళ ఎవరైనా వెళ్ళేలాగా ఉంటే ఆదివారం రూమ్ ఒకవేళ ఎక్కువ మంది అయితే కనుక మీకు రూమ్స్ కావాలనుకుంటే కనుక కొంచెం త్వరగా అయితే వెళ్ళండి. మండపాలు కావాలనుకుంటే కనుక మీరు 7 ఆ టైంకైనా వెళ్తే మీకు ఖాళీ ఉండే ఛాన్స్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి 10 అయిందని చెప్పాను కదా, సో అప్పటికైతే ఖాళీ లేవు. మీకు ప్రైజ్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడండి. ధూపహారతి 10 రూపాయలు, కుంభహారతి 50 రూపాయలు, వాహన పూజ 20 రూపాయలు, విశ్రాంతి మండపానికి 300 అని చెప్పి రాశారు. సో అలాగే కోళ్ళు మేకలు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో అక్కడే మనకి శుభ్రం చేసి ఇచ్చే ప్లేస్ కూడా ఉంది. మీకు అది కూడా నేను చూపిస్తాను చూడండి. అక్కడైతే మనకి ప్రైజెస్ కూడా ఉన్నాయి. కోడికైతే మేము కోళ్ళు తీసుకున్నాం కదా, కోడికైతే 50 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. శుభ్రం చేసి మనకి ముక్కలు కట్ చేసి ఇచ్చినందుకు. ఇదేనండి ఆ ప్లేస్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇలా షెడ్ ఒక గది కింద ఉంది, బ్లాక్ కింద. ఇక్కడైతే ఒక సైడ్ కోళ్ళు, ఒక సైడ్ మేకలు అయితే చేస్తున్నారు. ఇటు సైడ్ మేము వెళ్ళిన రైట్ సైడ్ కోళ్ళు అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అక్కడైతే మేకలు. కోడికి ఒకటికి కూడా 50 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇప్పుడు భోజనాలు వండుకునే ప్లేస్ చూపిస్తున్నాను చూడండి. సో భక్తులందరూ కూడా వచ్చిన భక్తులు ఇక్కడైతే భోజనాలు వండుకుంటారు. ఈ మండపాల కింద ఉన్నాయి కదా, సో ఇవైతే మీరు ముందుగా అయితే బుక్ చేసుకోవాలి. లేట్గా మనం 10 ఆ టైంకి వెళ్తే ఇక్కడైతే మాకైతే ఖాళీలు అయితే లేవు. ఆ రోజు ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, చాలా మంది జనం ఉన్నారు. అలాగే మీకు వంట సామాన్ల గది అని చెప్పేసి ఒక గది ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మీకు వంట సామాగ్రి ఏమన్నా కావాలన్నా కూడా వాళ్ళు అవైలబిలిటీ ఉంటే కనుక ఇస్తారు. సప్లై సామాను చైర్స్ కూడా ఉన్నాయి, కాకపోతే మేము వెళ్ళేసరికి అయితే లేవు, అయిపోయినాయి. ఒకవేళ ఏమన్నా కావాలన్నా మీరైతే ఇక్కడైతే అడగవచ్చు, వాళ్ళైతే దాన్ని ఛార్జ్ చేస్తారు. సో ఇప్పుడు మీకు నేను పెట్టుకున్న ప్లేస్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. ఈ ఖాళీ ప్లేస్లో మనం పెట్టుకుంటే కనుక 100 రూపీస్ అయితే ఇవ్వాలి టెంపుల్ వాళ్ళకి. సో మీరు రూమ్స్ అయితే కనుక 300 రూపీస్ ఆ విధంగా అయితే ఉంది. మేమైతే ఇక్కడే పెట్టుకున్నాము ఒక ప్లేస్లో బరకాలు వేసుకుని. సో ఇక్కడ ఏంటంటే మీకు ట్యాప్ వాటర్కి అయితే ఇబ్బంది అయితే ఏం లేదండి, ట్యాప్స్ ఎక్కువ ఉన్నాయి, అలాగే పైప్ కూడా ఉంది ఒక చోట అయితే. సో ఇబ్బంది అయితే ఏం లేదు. మా వాళ్ళు అయితే వంట అయితే స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. మా వాళ్ళు ఏమేమి ఐటమ్స్ వండారో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదైతే చికెన్ పలావ్ అయితే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మీకు చూపించేది మష్రూమ్స్ కర్రీ, అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళకి మష్రూమ్స్ కర్రీ అయితే కొద్దిగా చేశారు. సో ఇది చికెన్ ఫ్రై టైపు, ఫుల్ చట్నీ ఒకటి, అలాగే రైస్, రసం అండి ఇది. సో చికెన్ పలావ్ అయితే ఫైనల్ అయితే. సో వీళ్ళందరూ కూడా మా వాళ్ళు చాలా అయితే సరదాగా అయితే ఎంజాయ్ చేసాం అందరూ కూడా. సో అన్ని రకాలు అయిపోయిన తర్వాత అన్ని రకాలు కూడా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించి మేమైతే అక్కడే భోజనాలు చేసి సాయంత్రం 4 టైం అయింది. సో మేమైతే రిటర్న్ అయితే బయలుదేరామండి. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Maa Amme Naa Prapancham. Thank you so much for watching this video.